హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. ఇప్పుడు మనకి సమ్మర్ వచ్చిందంటే ఎక్కడ చూసినా ఎవరింట్లో చూసినా మామిడికాయల సీజన్ అండి. మామిడికాయలు ఇష్టం లేదు అన్నవాళ్ళు ఎవ్వరూ ఉండరు. పళ్ళు ఏంటి, కాయలేంటి, రకరకాల ఐటమ్స్ తయారు చేసుకుంటారు. నేను ఆ మామిడికాయల్లో రకంగా ఈరోజు మామిడికాయ పప్పు తయారు చేసి చూపిస్తానండి. మామిడికాయ పప్పు అంటే చిన్నదే, అందరికీ తెలుసున్నదే, కానీ ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా చేస్తారు. అది నేను ఏ విధంగా తయారు చేస్తానో, దానికి ఏమేం కావాలో మీకు చూపిస్తాను. రెండు వీడియోలోకి వెళ్దాం. ఇదిగోండి, ఫస్ట్ దీనికి మామిడికాయ ముక్కలు తీసుకున్నాను. తర్వాత వచ్చి కందిపప్పు అండి. మెయిన్ మామిడికాయ కందిపప్పు. చాలామంది కందిపప్పు, పెసరపప్పు రకరకాలుగా చేసుకుంటారు. నేను ఒక చిన్న గ్లాసు కందిపప్పు తీసుకున్నాను. ఇదిగోండి మామిడికాయ ముక్కలు, ఉప్పు, పసుపు, కారం, పోపులోకి వెల్లుల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి, పోపు సామాను మనం మళ్ళీ వేరే తీసుకుని చూపిస్తాను. ఇది నేను ఎలా చేస్తానో చూపిస్తాను, రెండు వీడియోలో. ఇదిగోండి, ఈ కందిపప్పుని శుభ్రంగా మనం కడిగేసుకుందాం. మనకి ఇంకా ముందుగా ఉడకాలి అని అనుకుంటే ఒక పావు గంట నానబెట్టుకుని కూడా మనం చేసుకోవచ్చు. పూర్వం అయితే మనకి కుంపటి మీద వండుకుని దాంట్లో కుంపటి మీద పప్పు చాలా రుచిగా ఉండేదండి. ఇప్పుడు మేము కూడా ఎప్పుడు స్టవ్ మీద విడిగానే పెట్టేదాన్ని, కానీ ఈరోజు కొంచెం లేట్ అవటం వల్ల కుక్కర్లో పెట్టేస్తున్నానండి పప్పుని. కుక్కర్లో పెట్టినా కూడా బాగా ఉడుకుతుంది మనకి. ఇప్పుడు దీనికి ఉజ్జాయింపుగా పప్పు ఉడికేంత ఉజ్జాయింపుగా నీళ్లు పోసేసుకోవాలి. కుక్కర్లో పెట్టేస్తాను. మనం ముక్కలు పప్పు కలిపి పెట్టకూడదు. దాంట్లో ఉన్న టేస్ట్ రావాలంటే పప్పు ఒక్కటే మనం పెట్టుకోవాలి కుక్కర్లో. ఇప్పుడు ఇది 4-5 విజిల్స్ రానివ్వాలి. కుక్కర్ పెట్టేసుకుని 4-5 విజిల్స్ రానివ్వాలి. వచ్చిన తర్వాత మళ్ళీ దీన్ని ఏం చేయాలన్నది మీకు చూపిస్తాను. ఇదిగోండి, కుక్కర్ విజిల్స్ వచ్చింది. ఇప్పుడు మనం మామిడికాయ ముక్కలు అవన్నీ కూడా ఏం చేయాలో మీకు చూపిస్తాను. మూకుడు పెట్టుకుని మామిడికాయలు ఎప్పుడూ కూడా మాగే ముక్కలు తరిగినట్టు ఇలా తరుక్కోవాలి పప్పుకి. చిన్నది చిన్న చిన్న ముక్కలు అయితే ఒక పక్కన గట్టిగానే అలాగా ఉంటాయి. మరీ వెర్రి పులుపు ఉన్న కాయలు తీసుకోకూడదు. కొంచెం మీడియంగా ఉన్నదైతే పప్పు చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ వేసి పోపు సామానండి, ఎండుమిర్చి, ఎండుమిరపకాయలు కూడా పోపు పెట్టే విధానంలోనే పప్పు అందం వస్తుంది. ఇదిగో ముక్కలు పెద్దగా వేసుకుని, చిన్న కాయల్లో ఉన్నాయనుకోండి ఇలా రెండు కాయల్లో వేసేసుకోండి, బాగుంటుంది అలాగా. ఇప్పుడు మినప్పప్పు వేసుకోవాలి. ఎప్పుడు శనగపప్పు మాత్రం పప్పులో వేసుకోకండి. మినప్పప్పు, ఆవాలు. దీనికి టేస్ట్ బాగా వచ్చే ఐటెం జీలకర్ర. జీలకర్ర కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి, ఎప్పుడు కూడా పోపులో ఎక్కువగా వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఇంగువ, ఎందుకంటే మనం వెల్లుల్లిపాయలు వేసుకున్నాం కాబట్టి కొద్దిగా ఇంగువ వెల్లుల్లిపాయ వేసుకుంటాం. వెల్లుల్లిపాయ తినని వాళ్ళు కొద్దిగా ఎక్కువ ఇంగువ వేసుకోండి, బాగుంటుంది. పోపు సమానంగా ఎర్రగా వేయించుకుని మనం వేగిన తర్వాతే వెయ్యాలి. పోపు మాత్రం ఎర్రగా వేగాలి. పోపు వేగటంలోనే పప్పు రుచి ఉంటుంది. పచ్చిమిరపకాయలు కూడా ఈ విధంగా తరుక్కోవాలి. ఎప్పుడు పప్పులోకి ఫ్రెష్ పచ్చిమిరపకాయలు వేసి ఇలా తరుక్కోవాలి. అది పోపు ఇలా వేగుతూ ఉంటుంది. కానీ పప్పు ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరూ ఉండండి. దోసకాయ, టమాటా దానికన్నా కూడా మామిడికాయ పప్పు అంటే చాలామందికి ఇష్టం. కానీ చాలా పుల్లగా ఉండాలని అనుకుంటారు. కానీ ఎక్కువ పులుపు ఉన్న పప్పు కన్నా కూడా ఈ కందిపప్పు రుచి మనకు బాగా టేస్ట్ తెలియాలంటే మాత్రం పులుపు సమానంగా మాత్రమే ఉండాలి మామిడికాయ పప్పుకి. పోపు ఎర్రగా వేగాలి. ఈ మిరపకాయ ముక్కలు మాత్రం మీరు ఎప్పుడు పెద్ద ముక్కలు వేసుకుని, చిన్న కాయలు అయితే కాయల్లా కూడా రెండు వేసుకోండి. చాలా అందంగా ఉంటుంది పోపు పైన వేసుకుంటేను. మనకి రెండు కలిపి మాత్రం ఎప్పుడు పప్పుకు పెట్టకూడదు. ఇది ఇప్పుడు వేగింది కదా, సగం సగం వేగిన తర్వాత ఈ వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకోవాలి పోపులోను. మళ్ళీ పోపు అంతా వేగిన తర్వాత నేను మీకు చూపిస్తాను. పోపు ఎర్రగా వేగించండి. ఇప్పుడు మనకు బాగా టేస్ట్ రావాలంటే పప్పులోనే మనం కరివేపాకు వేసుకోవాలి. చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో కరివేపాకు. పోపులో వేసేసుకోవాలి ఇది. ఇప్పుడు పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి మనం. ఇవి కొద్దిగా అటు ఇటు చిటపట్లాడిన తర్వాత ఈ ముక్కలు వేసేసుకోవాలి. మనం అడవాడు అడవాడుగా చేసుకోవాలనుకున్నప్పుడు ఒక పక్కన పప్పు పెట్టేసుకుని, ఒక పక్కన ఈ ముక్కలు ఇలా వేసేసుకుని, పోపు అన్నీ వేసేసుకుని కొద్దిగా వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా లైట్గా వాటర్ పోసుకోవాలి.
ఇప్పుడు ఇందులో పసుపు, కారం, ఉప్పు, సరిపడినంత ఉప్పు వేసేసుకోవాలి. వేసుకుని ఇది దగ్గరగా ఉడికిన తర్వాత మళ్ళీ ఏం చేయాలన్నది మీకు చూపిస్తాను. ఇదిగోండి, ముక్కలు అలా ఉడకాలి, మరీ పేస్ట్లు అయితే ఉడకకూడదు. ఇప్పుడు మనం పప్పు ఎలా ఉడికిందో చూద్దాం. చాలా మెత్తగా ఉడికిందండి పప్పు మాత్రం. పప్పు చాలా పేస్ట్లో ఉడికిపోయింది. ముక్కలు పప్పు కలిపి పెట్టుకుంటే ఆ టేస్ట్ వేరు, ఇలా చేసుకుంటే మాత్రం చాలా మామిడికాయ పప్పు చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ముక్క పేస్ట్లో ఉడకకుండా ఇలా మెత్తగా ఉడికించుకోవాలంటే, మనకు పప్పు తింటుంటే మామిడికాయ ముక్క కనపడాలి అంటే మాగాయ ముక్క టైపులో ముక్క తరుక్కోవాలి మనం. ఇప్పుడు ఇది ఇందులో వేసేయటం, పప్పులో ఇది వేసేసుకోవటం. ఇప్పుడు ఈ పప్పు వేసిన తర్వాత కూడా మనం ఒక 10 నిమిషాలు ఇలా స్టవ్ మీద ఉంచుకోవాలి. అప్పుడు రెండు ముక్క పప్పు కూడా దగ్గరికి ఇది అయిపోతాయి. మామిడికాయ పప్పు చాలా చాలా మందికి ప్రతి ఇంట్లోనూ పిల్లలకి పెద్దలకి అందరికీ చాలా ఇష్టం అండి. దీనికి కాంబినేషన్గా వడియాలు, ఊరుమిరపకాయలు, చల్లమిరపకాయలు అన్నీ వేయించుకుంటే సమ్మర్ నుంచి ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో కూడా ఈ చుట్టాలు వస్తూ ఉంటారు, పిల్లలు వస్తూ ఉంటారు హాలిడేస్కి. ప్రతి ఒక్కళ్ళ ఇంట్లోనూ మామిడికాయ పప్పు లేని రోజు ఉండదు. అందుకని అందరూ చేసుకునే విధానం ఇది. ఇదిగోండి, ఇంతే చూసారా, అంత ఈజీగా 10 నిమిషాల్లో పప్పు రెడీ చేసేసుకోవచ్చు మనం కనుక అలా చేసుకుంటేను. మనం అదే ఉత్తినే పప్పు ఉడికించుకుంటే కుక్కర్లో పెట్టకుండా ఆ పైన వచ్చిన వాటర్ మనం కందికట్టు కింద పెట్టేసుకోవచ్చండి. పప్పు కందికట్టు కూడా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. కందికట్టును కూడా మనం తయారు చేసేసుకోవచ్చు పైన వచ్చిన వాటర్ తోటి, పప్పు నీళ్ళతోటి. పప్పు నీళ్ళు అంటారు, కందికట్టు అంటారు, చాలా బాగుంటుంది. ఇంతేనండి మామిడికాయ పప్పు తయారు చేసే విధానం ఇంతే. ఇదిగోండి, మామిడికాయ పుల్లదనంతో, కందిపప్పు కమ్మదనంతో కమ్మ కమ్మని పుల్ల పుల్లని మామిడికాయ పప్పు తయారు చేశాను. నేను తయారు చేసిన విధంగా తయారు చేసుకుని మీరు కూడా తిని ఆనందించండి. ఈ పప్పు ఎంతమందికి ఇష్టం అనేది కామెంట్ రూపంలో తెలపండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.